My dear viewers, welcome welcome back our YouTube channel. So ఈ వీడియోలో మనం ముచ్చట ఏంటిదంటే, మన ఫామ్ హౌస్లో ఒక షెడ్ రెడీ చేసిర్రు భయ్య. కొన్ని రోజుల నుండి గమనిస్తాను, అసలు ఏంది దీని లోపల ఏం పెట్టిర్రు అన్న విషయం మనకైతే తెలియదు. చూస్తున్నా, బయట నుండి వెళ్ళిపోతున్నా. ఇప్పుడు మన వాళ్ళని అడిగితే ఏం చెప్పిర్రు అంటే, లోపల టమాటా చెట్లు, కస్సు అవి ఇవి పెంచుతారంటారు. మనకు తెలియదు. అది పెట్టి దగ్గర దగ్గర 4-5 వారాలు, ఒక నెల కావస్తుందేమో, నేను చూడలేదన్నమాట. ఇప్పుడు వెళ్ళి మీతో పాటు నేను కూడా చూస్తా అసలు ఏముంది లోపల, ఏమి పెట్టిర్రు వీళ్ళు, ఏం చేసిర్రు అయ్యా మీరు. ఇదిగోండి, ఇదే అనమాట అసలు దాని స్టోరీ. ఇక్కడైతే పుదీనా చెట్లు ఉన్నాయి, ఇవైతే మనకు తెలుసు, ఇది ఒకటైతే మనకు తెలుసు ఎందుకంటే మనం వాడుతూ ఉంటాం కాబట్టి. లోపల ఏమున్నాయో చూద్దాం. సో మొత్తానికి ఏ క్యామియా ఈ చెట్టు ఏంది ఇది? చూడడానికి అయితే మిర్చి చెట్టు లెక్క ఉంది. మీకు తెలిస్తే కామెంట్ పెట్టండి తొందరగా. ఇదైతే టమాటా చెట్టు తెలుసు. సో ఇక్కడ ఉందన్నమాట కస్సు. సో ఫైనల్గా కస్సు దగ్గరికి వచ్చేసినాం. కస్సు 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 కోసుకొని తినేయడమే, ఇట్లా డైరెక్ట్గా ఇట్లా కోసుకొని ఎవరు చూడకపోతే ఏం కాదు.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
చేదుంది బ్రో, ఇంకా పెద్దగా కావాలేమో, మనకు తెలియదు స్టోరీ. సో ఇలాంటి కథలు కూడా పడతారు అన్నమాట మన వాళ్ళు. ఓకే, పనికొచ్చే పనులు కూడా చేస్తూ ఉంటారు బ్రో అప్పుడప్పుడు. సో మొత్తానికి ఇట్లా రెడీ చేసారు. ఇంకా ఏమీ కాయలేదు, అన్నీ పెట్టినైతే పెట్టిర్రులే కానీ ఇంకేమీ ఇంతవరకు అయితే ఇంకేం రెడీ కాలేదు. రెడీ అయిన తర్వాత చూద్దాం వీటి సంగతి ఏందో. మళ్ళీ వాళ్ళదేమో తెలియదులే కానీ ఫస్ట్ అయితే మనం ఒక కోత కోసేస్తాం వాళ్ళకంటే ముందే. కానీ నాకు ఇందులో మంచిగా అనిపించింది ఏమన్నా ఉందా అంటే అది కస్సు. ఎందుకంటే కస్సుని మనం నార్మల్గా ఈ టమాటా చెట్లు ఇవన్నీ అయితే మనం రెగ్యులర్గా బయట చూస్తూ ఉంటాం, ఎక్కడో ఒకడ కనిపిస్తూనే ఉంటాయి, నార్మల్గా కనిపిస్తూనే ఉంటాయి టమాటా చెట్టు, మిర్చి చెట్టు, ఇవి కామన్. ఈ కస్సుని మనం వీడియోలో ఎలా చూడడమే అయిందన్నమాట. ఫస్ట్ టైం లైవ్లో చూస్తాను. ఇదైతే నార్మల్గా మేము వాడే కస్సు కాదు, ఇది అమెరికన్ కస్సు. దీని పేరైతే అమెరికన్ కస్సు. మనం ఎక్కువ యూజ్ చేయం కానీ తెలుసు కొంచెం, ఈ సలతల్లాలో యూజ్ అవుతుంది అంతే. ఓకే, సో ఇక్కడ కూడా మనకి చలి స్టార్ట్ అయిపోయింది, చలి సంపుతుంది అనమాట, మెల్లమెల్లగా స్టార్ట్ అవుతుంది ఇప్పుడిప్పుడే. ఇక కైమా రెడీ చేస్తారు. కైమా అంటే ఆల్రెడీ ఇంతకుముందు చూసే ఉంటారు, ఇంతకుముందు వీడియోస్లలో మనం చూపించినాం కూడా, అంటే ఎట్లా రెడీ చేస్తారు, ఇక్కడ ఎట్లుంటాయి, ఏం చేస్తారు ఈ చలికాలం వీళ్ళని, దానికి సంబంధించిన సామాగ్రి మొత్తం తీసి ఇగో ఇక్కడ బయట పెట్టిర్రు.
ఫస్ట్ అయితే ఎండ పెట్టిర్రు. ఇవన్నీ ఇంతకుముందు స్టోర్లో ఉండేటి. ఫస్ట్ అయితే ఎండలో పెట్టిర్రు. మంచిగా రెడీ అయిన తర్వాత ఏమో నేనైతే ఇన్నా, ఎందుకంటే మన వాళ్ళందరూ లండన్లో ఉన్నారు, ఇక్కడ ఎవడూ లేడు, ఎవడూ లేనిది కైమా పెట్టి ఏం చేస్తారా అని చెప్పి అనుకుంటాను. చూద్దాం ఏం చేస్తారో వీళ్ళు. మన వాళ్ళు అయితే అందరు లండన్లో ఉన్నారు, ఆడ ఎంజాయ్ చేస్తుర్రు. చూద్దాం ఏం కానుందో. ఇది పెడితే ఒకవైపు మనకు కూడా టార్చర్ ఉంటుంది బ్రో. అంటే ఆ సామాన్ తీసుకురా, ఈ సామాన్ తీసుకురా అని ఉరికిస్తా ఉంటారు. మనకు కూడా కొంచెం మెంటల్ ప్రెషర్ ఉంటుంది. ఈ కైమాలో ఏముంటాయో మనకు తెలిసిందే మొత్తం. ఇది వచ్చి కైమా టెంట్ ఎండబెట్టిరు, పెద్దది, అన్నిటికంటే పెద్దది ఇదే. మిగిలిన అన్నీ అక్కడ ఫుట్బాల్ గ్రౌండ్లో ఉన్నాయి. ఈ వెనకాల కనిపించేది ఏందనుకుంటారు, ఇవన్నీ మన వర్కర్స్ రూములు భయ్యా. ఎంత లగ్జరీగా రెడీ చేసిర్రో చూసిర్రా. అంటే అసలు స్టోరీ ఏంటిదంటే, ఇది ఇంతకుముందు మొత్తం హోటల్ ఉండేది, వర్కర్స్ రూమ్ అటు ఉండేది. తర్వాత సంథింగ్ కొన్ని ఇష్యూస్ వల్ల హోటల్ క్లోజ్ చేసేసారు మొత్తానికి. ఇక క్లోజ్ చేసిన తర్వాత ఎట్లాగో ఖాళీగా ఉంది అని చెప్పి వర్కర్స్ అందరినీ ఇటు పంపించేసారు. ఇక వర్కర్లు అంటే ఇక ఇంకేముంది బ్రో, అంటే ఎట్లా నార్మల్గా ఇంట్లో లేడీస్ ఉంటే ఏదైనా నీట్గా ఉంటుంది, అన్నీ మంచిగా ఉంటాయి. వీళ్ళకి అంత లగ్జరీ రూమ్ ఇచ్చినా కానీ ఇక బ్యాచిలర్స్ రూమ్ గురించి తెలియదు ఏముంది, ఆగమాగం చేసి పడదు బిడ్డ, ఎవడికి నచ్చినట్టు వాడు. ఆ కట్టన్ బీకుడు ఒకడు, ఇక కొంతమంది అయితే ఇగో వాడైతే అది రినోస్ గారి రూము ఫస్ట్. రినోస్ గాడు అయితే మొత్తం బ్లాక్ చూపిస్తా చూపిస్తా అవన్నీ. ఇగో ఇది రినోస్ గాడిద అన్నమాట. దీని చూడండి ఏం చేస్తున్నాడు, వాడికి లైటింగ్ రావద్దని చెప్పి బ్లాక్ కవర్ ఉంటుంది కదా, కవర్తో మొత్తం క్లోజ్ చేసి పడదోపిండు. ఇట్లా ఎవడికి నచ్చినట్టు వాడు మార్పులు చేర్పులు అన్నీ చేసుకొని ఆగం చేసేసారు. ఇక అంతే ఉంటుందిలేండి, లేడీస్ లేని పంచాయతీలు కాబట్టి ఎంతైనా క్లీనింగ్ అంటే లేడీస్ ఉంటేనే అంత మంచిగా ఉంటుంది బ్రో. ఇల్లు కూడా నార్మల్గా ఓన్లీ జెంట్స్తో అంటే చాలా రేరు, ఎందుకంటే మనకి చాలా బద్ధకం అన్నమాట. ఇంకోటి వెనక కనిపించేది ఇదంతా మీరు ఏమనుకుంటారు అంటే, నార్మల్గా చూడడానికి అయితే చెట్లు పెట్టిర్రు, ఏదో ఉంది, ఏదో డిజైన్ కోసం పెట్టిర్రు అనుకుంటారు కదా. కాదు, ఇంతకుముందు ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ఉండేది. ఇప్పుడు అంటే హోటల్ క్లోజ్ చేసేసారు కాబట్టి ఫస్ట్ కొన్ని రోజులు వాటర్ తీసేసారు. నేను వచ్చినప్పుడు ఫస్ట్ వాటర్ లేవు, తీసేసారు, మొత్తం వాటర్ తీసేసారు. ఇట్లనే ఉంటే ఖరాబ్ అయిపోతుంది అని చెప్పి ఫస్ట్ ఇగో ఇట్లా ఇట్లా కవర్ వేసిర్రు. ఫస్ట్ కనిపిస్తానా, ఇట్లా కవర్ వేసి ఈ మందంలో కవర్ వేసారు. దాని మీద మొత్తం మట్టి నింపారు. మట్టి నింపి తీసుకొచ్చి చెట్లు పెట్టారు. మనకి ఇప్పుడు ఆ లోపల ఉంది చూడండి, ఆ చెట్లన్నీ అంటే కొన్ని కొన్ని చెట్లు ఇక్కడ పెట్టారు ఫస్ట్ స్టార్టింగ్లో. జిర్జీరా అని ఒక ఆకు ఉంటుంది, అది, ఇంకా కొత్తిమీర, పుదీనా, ఇట్లా కొన్ని కొన్ని స్టార్టింగ్లో పెట్టారు. తర్వాత మా వాళ్ళకి ఏమనిపించిందో తెలియదు, మనకు కూడా ఒక నర్సరీ ఉండాలనుకున్నారో ఏమనుకున్నారో తెలియదు, కానీ దాన్ని రెడీ చేసి పడదురు. ఇలాగ ఇంతే, ఏమన్నా కావాలి అని ఒక థాట్ వచ్చింది అనుకో, చిటికెత్తర అయిపోతుంది.
అంటే అంత స్పీడ్ ఉంటుంది అనమాట. అది ఎన్ని రోజులలో రెడీ అయింది అనుకుంటారు? ఒక రోజులో రెడీ చేసారు. పొద్దున వచ్చారు, సాయంత్రం కల్లా రెడీ చేసి వెళ్ళిపోయారు. ఇక అట్లుంటుంది, పైసా పేక్ తమాషా దేక్. ఈ గ్యాప్లో మన తీటోడు కూడా వచ్చిండు. అయ్యో, క్యా హై ఇధర్?
कौन कौन लगाया?
कौन कौन क्या है? कौन?
कौन कौन?
कॉर्न कौन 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 क्या है मालूम? मेहंदी है, मेहंदी को कौन बोलेगा? ये दिमाग की खराब करते हैं तुम।
कौन कौन?
అయ్యో, వీటన్నిటికీ కర్త కర్మక్రియ ఈడే అనమాట. ఈడికే అన్నిటి గురించి తెలుసు, ఎవడు ఏడ పెట్టిండు, ఏం పెట్టిండు అనేది.
कुछ खा लिया चिड़िया।
चिड़िया खा लिया। इधर इतना बड़ा बैल है, यही खाया मुमकिन। <laughs> సో ఇవాళ మన వీడియోలో ముచ్చట ఇదనమాట. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టేసేయండి. ఇంకా మనకు ఛానల్ కొత్తగా వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ కొట్టండి. ఇంకా మీరు నా నుండి, మా నుండి, అంటే నా నుండి మా భానుగా నుండి ఎలాంటి కంటెంట్ ఎక్స్పెక్ట్ చేస్తారు, అంటే ఎలాంటిది మేం చేస్తే బెటర్ అనిపిస్తుందో మీకు, అవన్నీ కామెంట్లలో పెట్టేయండి. ఓకేనా? మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్, గుడ్ నైట్.